అందరికి దండాలు. T10 ఎగ్దమ్ ముచ్చట్లకు స్వాగతం. చలో రాజాకొచ్చిందంటే ముచ్చట మునుపెట్టి చెప్తది. ఇయాల అంగరంగ వైభవంగా బాలరాముడు ఆలయంలకు కొలువు తీరిండు. ఇక ఎన్నో వివాదాల నడుమ, కోర్టు కేసుల నడుమ మగ్గిన అయోధ్య రామాలయము ఇయ్యాలనే శాలయ్యింది. ఇక ఎంతో మంది భక్తితోని ఇష్టంతోని తీర్తీర్ల కానుకలను ఆ బలరామయ్యకు ఇచ్చుకున్నారు. అయితే సమాజమే తలదించుకునే ఘటన ఒకటి జరిగింది. ఆ రామయ్యే అవమానపడే ఘటన ఇది. ఏమైందంటారా? అయోధ్య రామ మందిరం పేరు మీద కొన్ని వేల కోట్లు విరాళాలు వసూలైనాయి. రాజస్థాన్ లో కూడా అయోధ్య రామయ్యకని విరాళాలు వసూలు చేసిర్రు. ఇక గదే రాజస్థాన్ దళితులు వాళ్ళు తిన్నా తినకున్నా, వాళ్ళకు ఉన్నా లేకున్నా గాని రామయ్య మీద భక్తితోని ప్రేమతోని ఆయనకు కానుకలు ఇచ్చుకున్నారు. కానీ మీరు దళితులు అంటరానోళ్ళు, మీరు ఇచ్చిన కానుకలు అశుద్ధంతో సమానమని తిరిగి వెనకకు పంపిర్రట కుల కావరం పట్టినోళ్ళు ఆ కానుకలని. మరి గీ దారుణము రాజస్థాన్ రాష్ట్రంలో జల్వార్ జిల్లాలో జరిగింది. ఇక మరి గిది జనవరి 9వ తారీఖు నాడు అయితే 11వ తారీఖు నాడు మాకు అవమానం జరిగిందని దళితులు పోయి జిల్లా యంత్రాంగానికి ఫిర్యాదు చేసిరట. కానీ దీని మీద మందలించిన మానవుడు లేడు, ఏ చర్యలు తీసుకోలేదు. గందు గురించే ఇవాళ రామ మందిరం ఓపెనింగ్ నాడు దళితులు దళిత సంఘాలన్నీ కలిసి పెద్ద ఎత్తున ఆందోళనకు దిగినాయి. ఓష్ని మరి మాది ధర్మపాలన, దేశమంతా ఎలిగిపోతుంది మా ఏలుబడిలా, ఎవ్వరికి అన్యాయం జరగలేదు, ఎవ్వరి మీద వివక్ష చూపెట్టము, అందరూ సమానులే అని దేశాన్ని ముందరికి తీసుకుపోతున్నామని పెద్ద ఎత్తున ప్రచారం చేసుకుంటున్న మోడీ అండ్ బ్యాచ్ బాధ్యత వహిస్తుందా, లేకుంటే దళితులే కదా అని లైట్ తీసుకుంటారా? ఒక దిక్కుంగా రాముడు అందరి వాడని స్పీచ్లు దంచుతున్నారు, కానీ ఇప్పుడేమో కొందరి వాడని కొందరిని వేరు చేసి కుల వివక్షని అంటగడుతున్నారు. మరి గింత దారుణం చేసిన వాళ్ళ మీద చర్యలు తీసుకోవాలి. రామయ్య ఎవ్వరు జాగిర్ కాదని ఆందోళనకు దిగిర్రు దళిత సంఘాలు, మేధావులు, ప్రజలు. చూసిరా జనాలు, మరి ఇది మంచిదేనంటారా? దేవింతాన కూడా వివక్ష చూపెట్టుడు ఏ కాలంలో ఉన్నాం మనం ఇంకా? మరి ఈ ముచ్చట మీద మీరేమనుకుంటున్నారో కామెంట్ రాసుడు మర్చిపోకుర్రి. ఇక గిదులైలటి ముచ్చట మళ్ళీ రేపటి ఏకదం ముచ్చట్లతోని మళ్ళా కలుస్తా. ఆదివారం దాకా చూస్తూనే ఉండుర్రి T10.